హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు వీడియో వచ్చేసి మన బేబీ గాలికి అయితే పొద్దున్నే ఉదయాన్నే ఎండకి చూపించామండి. ఎండకి చూపిస్తే అంటే ఫస్ట్ టైం కదా, అయితే ఇప్పుడు పుట్టి 7 డేసే కదా, 1 వీకే కదా అవుతుంది.
అసలు కళ్ళే తెరవట్లా.
ఎండకి అలవాటు పడాలి. అంటే లైటింగ్ అనేది కంట్లోకి లైట్ పట్టడానికి చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే మొన్నటిదాకా కడుపులో ఉండి ఏంది చీకటిగా కమ్మగా వెచ్చగా ఎంతో ప్రశాంతంగా ఉన్న నా బేబీని తీసుకొచ్చి బయట వేసేసింది ఈ అమ్మాయి. అయితే బయటకు వచ్చిన ఈ వాతావరణం పడక ఫుల్ ఇరిటేషన్ వస్తుందండి.
అసలు చూడండి ఎప్పుడే
మొహం అంతా కందిపోయింది ఒకసారికి, మొహం అంతా కందిపోవటం.
మొత్తుకుంటుంది.
అదేందో మా అమ్మాయికి అయితే కడుపులో ఉన్నప్పుడే ఇంతంత గోర్లు పెరిగేసాయండి. గోర్లు చూపిస్తా ఒకసారి చూడండి, సరేనా? ఇగో చూడండి ఒక గోరు ఎంత ఉందో.
ఈ గోర్లు అణిగిపోయినాయి,
ఈ చిట్టు గోర్లు అయితే
అణిగిపోయినాయి. ఇదే కోపుగా ఉంది.
ఈ గోర్లు ఎంత ఉన్నాయో ఒక గోరు అయితే ఆ గోరు పెట్టి రెక్కేసుకుంటుంది మొహం అంతా. అదేవిధంగా అయితే ఇదిగో స్కిన్ చూడండి, మొత్తం పొట్లు ఎగుస్తూ ఉంది బుడ్డి గడిచేకి.
ఎందుకంటే మా బేబీ ఉమ్మనీరు తాగిందండి, కొంచెం లైట్గా జలుబు ఉందని వేడి నీళ్ళు పెట్టి తుడుస్తున్నాం అనమాట. రేపు ఒక 4 రోజుల్లో మళ్ళీ మా అమ్మాయికి కాలు చెప్పే పనే లేదండి, మా అమ్మాయి జబ్బు ఉంటుంది.
చూడండి నా చక్కని తల్లిగడైతే కాళ్ళు ప్రశాంతంగా చాపి పడుకుంటాడు. అయితే ఎక్సర్సైజ్ చేయించేటప్పుడు అయితే ఇక కొంచెం కూడా ఏడవదండి నా చిన్నాన్నైతే. చూడండి బుడ్డి బుడ్డి కాళ్ళు, బుడ్డి బుడ్డి కాళ్ళు.
కాళ్ళకేనండి గోర్లు తక్కువ, చేతులకి ఎక్కువ వచ్చినాయి.
అయితే కడుపులో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మ రెక్కి రెక్కి పెట్టింది, మొత్తం కడుపులో రెక్కి రెక్కి బయటకు వచ్చేసింది ఒకసారి.
ఖర్చు పుట్టిందండి మా అమ్మాయికి కూడా.
అదండి సంగతి. ఇంకొచ్చేసేసండి ఇప్పుడు మన బేబీ పుట్టేసి 7 డేస్ అవుతుంది కదా. సో అయితే ఇంకో 2 డేస్లో అంటే 9వ రోజున నీళ్ళు పోస్తారండి బేబీకి అయితే. యాక్చువల్లీ కొంతమంది అయితే 5th day కూడా పోస్తారు, అయితే ఐదో రోజు కూడా పోయాలి.
అసలు పొయ్యాలి మా అమ్మాయి
కానీ ఏం జరిగిందంటే మన బేబీ అయితే ఫుల్గా ఉమ్మని తాగేసిందంట కడుపులో ఉన్నప్పుడు. ఈ తాగడం వలన అప్పటికి డాక్టర్ తీసాడంట. డాక్టర్ అమ్మగారు అయితే కంప్లీట్లీ మొత్తం క్లియర్ చేశారంట. సో అయితే కొంచెం కొద్ది గొప్ప ఉండిపోయింది కదా, దానివల్ల ఏం జరిగిందంటే లైట్గా జలుబు వేసిందండి.
జలుబు
అంటే లైట్ పిల్లి కూరకంటారు చూసినావా, శ్వాస అనేది గట్టిగా పీలవటం,
ఒకసారి ఒక అరగంట వచ్చి అట్ట
అట్టగా శ్వాస గట్టిగా పీలవటం, తుమ్ములు రావటం ఇట్లా ఉందండి బేబీకి అయితే. అయితే మనం కేరింగ్లో మనం ఉండాలి. పైపెచ్చేమో ఇప్పుడు బాగా ఇది చలికాలం కదా, ఇప్పుడు ఈ సీజన్లో అయితే ఇప్పుడు పండగ వాతావరణం అయితే ఫుల్ చలి పుట్టిద్దండి.
బాగా చలికాలం.
ఇంకా అది కాక ఇప్పుడు సంక్రాంతికి ఇంకా విపరీతమైన చలి వచ్చింది. ఆ చలికి బేబీని చాలా కేరింగ్ తీసుకొని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. సో అయితే ఇంకా 9వ రోజున ఫంక్షన్ చేస్తామండి.
నీళ్ళు
అంటే అమ్మ నా అమ్మాయి గారికి అయితే నీళ్ళు పోసేసి బుడ్డిగాడికి శుభ్రంగా నీళ్ళు పోసిన తర్వాత వాళ్ళ తాతయ్య అంటే మా నాన్న మా అమ్మాయి గారి కోసం సోప్సు, కొత్త బట్టలు సంథింగ్ అన్నీ తీసుకొస్తాడు.
బేబీకి పురిటి కట్నం అని ఏదో వేస్తారు కదండి.
అంటే వాళ్ళ మనవరాల కోసం అన్నీ సైకిల్ తీసుకొచ్చి అప్పు చెప్పి జాగ్రత్త చూడమ్మా మా అమ్మని అని చెప్పి అటా ఉంటుంది. ఆ రోజు నేను ప్రాపర్గా తీస్తాను అంత వీడియో. సో అయితే ఆ రోజు మేబీ ఒక 100 మెంబర్స్ దాకా భోజనాలు చేయాలి, అంత చేసేది నేనే అండి. అయితే ఆ రోజు ఫుల్ బిజీ ఉండిపోతుంది. ఫుల్ బిజీలో కూడా ఎట్టగొట్ట.
నేనైతే ఇంక ఈ 4 రోజులు అసలు లెగవలేదు, కరెంట్ కుట్లు నొప్పులు పడతాయి. అయితే ఇంక ఇప్పుడు పర్లేదండి, ఇంక ట్యాబ్లెట్స్ వాడుతున్నా 7 రోజులు కూర్చోగలుగుతున్నాను, కంటే మామూలుగా ఇంకా నుంచోగలిగి తిరుగుతున్నాను, ఇంకా నేనే వేసుకోగలుగుతున్నాను, ఇంకా అన్నీ నేనే చేసుకుంటున్నాను. మొన్న 5 రోజులు అయ్యేసరికి అది ఒక మెత్తటి శరీరం కదా, ఇప్పుడు కొంచెం పర్లేదు, నాకు బాగానే ఉంది. ఇంకా మా అమ్మాయి కోసం అయితే వాళ్ళ నాన్న రోజు ఫోన్ చేస్తాను. పోయిన 2 రోజులు బాగా జలుబు చేసి వచ్చేసింది,
అసలుకి యాక్చువల్ ఏం జరిగిందంటే మా అమ్మాయి గారి కోసం అని చెప్పేసి నాకైతే ఫుల్ ఫీవర్ అండి, జ్వరం వచ్చిందండి. ఏమో అండి అసలుకి నాకు అక్కడికి వెళ్ళిన 2 డేస్ అయితే అసలు నిద్రే పట్టలేదు. పైపు వచ్చేమో ఈ జలుబు జ్వరం ఈ ఒకటి విపరీతంగా ఉండిపోయినాయి. ఎట్టకొట్ట అరౌండ్ నైట్కి వెళ్ళి కొంచెం క్యూర్ అయిన తర్వాత లైట్గా జలుబు అవుతుందంటే ఇంకా పైపు వచ్చేమో మన చేను పంటకు వచ్చింది, దాన్ని కోత కోయటానికి మనుషులు దొరకట్లేదు. వాళ్ళు రేపు రేపు అంటున్నారు, కొంతమంది పండగ అంటున్నారు, ఎన్నో చాలామంది చాలా రకాలుగా చెబుతున్నారు, చాలా విధాలుగా చెబుతున్నారు. నాకేం ఏం అర్థం కావట్లేదు.
అన్నీ వచ్చినాయి.
పైపెచ్చేమో ఇప్పుడు అమ్మ నాన్న ఏమో ఇంకా పనికాడే ఉన్నారు. నా చుట్టూ చేను పక్కన అందరు కోసేశారు, నా చేను ఒకటే మధ్యలో ఆగిపోయింది. జస్ట్ అందరు 70 సెంట్లే అండి, అదొక నేను ఒక్కడిని పోయి కోద్దామన్నా కానీ ఇప్పుడు ఫుల్ జలుబులో ఉండటం వల్ల ఒకవేళ మళ్ళీ ఒళ్ళాల్సిందంటే మళ్ళీ ఫీవర్ వచ్చిందన్న భయంతో మొన్నే ఇంతకుముందే ఒక 30K దాకా అయిపోయినాయి, 30,000 ఒక్కసారికి నాకు అయిపోయినాయండి. ఇప్పుడేమో ఈ సీజన్లో ఇంకా పని లేక కొంచెం మనీ బడ్జెట్, మన బడ్జెట్ పరంగా కొంచెం తక్కువ ఉంది, అందుకని కొంచెం జాగ్రత్త పడాల్సి వస్తుంది. ఎట జరుగుతుంది ఏం కథో అంతా చూస్తూ ఉండాలి. మళ్ళీ రేపు పండగ అమ్మ నాన్న వస్తారు కదా, అప్పుడు వచ్చినప్పుడైనా నేను అమ్మ అత్తయ్య ఇంకా మా ఆంటీ ఉంది కదా, మా చిన్నమ్మ, మీ అందరం కలిసి అయినా కొయ్యాలి దాన్ని. 70 సెంట్లే కాబట్టి ఎంత సింపుల్గా తీసేయాలి దాన్ని. ఇంకేందంటే ఇంకేంది పూజ,
నువ్వే చెప్పు, ఏంటంటే కూతురు పుట్టినా కలిసి
కూతురు అంటే అండి మా ఇంట్లో ఫస్ట్ అమ్మాయి పుట్టిందంటే మాత్రం ఏ విధంగా కలిసి వచ్చిందంటే దానికి చాలా రకాలుగా ఉండిద్దిలే అండి. అయితే మా అమ్మాయి అయితే నాకు చాలా కలిసిపాటు వచ్చేటట్టు పుట్టిన నా చక్కని తల్లి అండి. సోమవారం రోజు పుట్టింది. మీకు డేట్ ఆఫ్ బర్త్ చెప్పానా? 16th December 16th morning 9:31కి పుట్టిందండి. 9:31కి పూజ 9:31కి ఉదయాన్న పుట్టిందండి. ఎప్పుడు నైట్ 1ంటికి మొదలు పెట్టుకొని మార్నింగ్ 9:31కి బయటకు వచ్చేసింది. డాక్టర్ అమ్మగారికి వచ్చేసి బాబు నీకు అమ్మాయి పుట్టింది 9:31కి అని చెప్పి చెప్పంగానే ఉన్న ఉన్న ఒకసారి కంట్లో వచ్చేసి సడన్గా నీళ్ళు ఇట్లా జారిపోయినాయి అండి.
మా అమ్మ
అంటే అంత ఆనందం ఒకసారికి వచ్చిందండి. మా ఫ్యామిలీ మొత్తం అనుకున్నారంట, అంటే మొహానికి నీరేం లేదు కదా, చూడటానికి అమ్మాయి కూడా బాగానే ఉంది, అంటే అబ్బాయి పుడతారులే అని చెప్పి ఇంట్లో అందరూ చాలా ఆశపడ్డారంట. నేను అనుకున్నాను, నేను ముందు నుంచి అనుకుంటున్నానండి, నాకు ఎవరు పుట్టినా ఏం కాదులే అన్నట్టు నేను ఉన్నాను. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, సుబ్బు నీ ఫేస్ చూడగానే అర్థమైపోయింది నీకు అమ్మాయి పుట్టిందని చెప్పి నీ ఫేస్ అంత సాడ్గా అయిపోయింది అంటే. నేను అంత మెచ్యూర్ అవ్వలేదండి ఇంకా. అంటే అమ్మాయి పుడితే ఎట్టగా అవుతారా అని నేను అట్లా ఎప్పుడు అనుకోలేదు. నాకు పిల్లలు కావాలనుకున్నాను నేను తప్ప అది అమ్మాయి అని అబ్బాయి అని నేను ఎప్పుడు ఏనాడు అనుకోలేదు. అదండి సంగతి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మేము ఉంటున్న రూమ్ అనేది మన కుప్పం అంటున్నారు కదా, అయితే అంటే మేము ఈ యొక్క 2 డే ఉన్న ఈ 3 months 2 months మేము ఇక్కడ నుండి వెళ్ళిపోయేది.
ఇంకొక
తర్వాత ఇంకెప్పుడుకో పండగలకి పబ్బులకి వచ్చేది. అది కాక ఇప్పుడు మా అమ్మాయిలు ఉండటానికి అక్కడ బయట ఉంది కదా, ఆరు వాళ్ళకి ప్రైవసీ అంతా బాగానే ఉంటుంది. కానీ మీరు దాన్ని పెద్ద నెగిటివ్ చేయకండి సరేనా, ఎవరికున్న ప్రైవసీ వాళ్ళకు ఉండిద్ది. సో అయితే దీన్ని మీరు పబ్లిక్కి లాగడానికి అది మంచిది కాదు, ఓకేనా. మీరు అటు తప్పుగా అయితే కామెంట్స్ పెట్టకండి, తెలుసు ఒకటి తెలియక ఒకటి అనకండి, ఓకేనా. ఎందుకంటే ఆ మాటలకి చాలామంది హర్ట్ అవుతారు. ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్గా నేను మా అమ్మతో వీడియో తీస్తే మీరు అంటున్నారు, ఏంది మీ అమ్మగారు అయితే మీ ఛానల్లో ఇంకా మీ అక్కయ్య ఛానల్లో అయితే బాగా హ్యాపీగా మాట్లాడతారు, ఇంకా మీ అన్నయ్య గారి ఛానల్ అయితే ఎందుకు మాట్లాడరు అని అంటారు. ఎందుకని లేని పురుగులు పెడతా ఉంటారు. మాకు మేము అంతా బాగానే ఉంటాము, మేమంతా బాగానే ఉంటాం, మీరు మీరు అనుకొని మీరు మీరు పెట్టడం ఇది చాలా తప్పు. ఇది కొంతమంది తెలుసుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే అలాగా నెగిటివిటీ అయితే చేయకండి, సరేనా. ఇంకొచ్చేసి సో అయితే ఇప్పుడు చేయడానికి అయితే మాటలు రావట్లేదు.
చెప్పు
మళ్ళీ ఇంకోటి ఏంటంటే నెగిటివిటీ చేస్తారు.
ఈ వీడియో ఎంత
ఏంటంటే ఏరా బాబు చెప్పిందే చెప్పి లాగ్ లాగ్ చేస్తున్నా అంటారు. బేబీ ఫేస్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూపించాం, అది మీకు అందరికీ తెలిసిందే.
అది చూడండి.
ఎందుకంటే 3 months దాకా చూపించకూడదు అని ఇంట్లో అందరూ తిడతారు. ఫస్ట్ నేను పెట్టాను మాత్రం మళ్ళీ నాకు ఫోన్ చేసి తెగ దొబ్బేస్తాడు. ఇంకోటి మా అత్తయ్య గారు, ఇంకోటి అలాగా ఇంట్లో మొత్తం నన్ను తిట్లే తిట్లు అవుతాయి. సో అయితే నేను ఇప్పుడు దాకా అయితే పెట్టను. అదండి సంగతి.
ఇంకా చెప్పడానికి ఏమని
అట్లా మాట్లాడానని ఏమనుకో.
ఈ విధంగా మాట్లాడని ఏమనుకోవద్దండి, ఎందుకంటే ఏదైనా మనం మంచిగా అనుకోవడమే. సో అయితే బేబీకి మీకు చెప్పిన విధంగానే మెడిసిన్ తీసుకొచ్చాం. ఈరోజు ఏడో రోజు కదా బుజ్జా, మెడిసిన్ వాడొచ్చుగా.
తొమ్మిదో రోజు పోద్దాం, నీళ్ళు పోసి శుభ్రంగా.
సరేనండి, 9వ రోజు వాడదాం. యాక్చువల్గా నేను ఏం జరిగిందంటే, ఈ ఊరు ఆశా వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళైతే నా బేబీకి వ్యాక్సిన్ వేయడానికి, అది టీకా వేయడానికి టీకా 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 అని చెప్పి ఈ మా అత్తయ్య గారిని ఈ పిల్లకి పొద్దాక ఫోన్ చేసి రమ్మంటున్నారు. అవి యాక్చువల్లీ నేను ఆ హాస్పిటల్లో అక్కడే వేయించాను. వేపిస్తే ఇల్లేమో మళ్ళీ వేయాలి వేయాలని చెప్పి పిలిపిస్తూ ఉన్నారు. అయితే నాకు ఉండి చెప్పేసరికి నేను వచ్చేదాకా ఏమి వేపియొద్దు, నేను వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకుని నేను వేపిస్తాను అని చెప్తే వెళ్ళి చూస్తేనేమో ఆ ఓపీలో మా బేబీకి వేసిన వ్యాక్సిన్ అయితే సేమ్ వ్యాక్సిన్ మళ్ళీ వేయబోతున్నారు. మీకు ఏమైనా
మైండ్ పోయిందా?
అని అనలేదులే కానీ అంటే చూసి వేసుకోవాలి కదా. మా అత్తయ్య గారు అయితే నేను రాకపోయినట్టయితే వేయించేవాళ్ళు ఇల్లు. అంటే మా బేబీ ఓపీ తీసుకెళ్తే ఆ ఓపీలో ఉండిద్ది అది ఏ వ్యాక్సిన్ ఏం కథ అనేది. కానీ ఇల్లు ఎందుకు తెలియపెట్టకుండా ఏపీ అని చూశారు. కొంచెంలో ప్రమాదం తప్పింది.
చాలా పోతుంది,
ఇప్పుడైతే
నిద్ర పోతుంది.
బుడ్డిగాడు అయితే రేత్రంతా మెలుకుంటాడు, మార్నింగ్ అంతా నిద్రపోతాడు. మధ్యలో అప్పుడు లెగితే మాత్రం ఇలా అమ్మ అలా వాళ్ళ అమ్మని, నేనైతే లేకుంలే, నేను మా అమ్మ ప్రశాంతంగా పడుకుంటాం. మా అమ్మ అయితే నాకడైతే ప్రశాంతంగా ఉండిద్దండి, అసలు ఏడవకుండా.
జనాన్ని లేక
వాళ్ళ అమ్మకాడ
అలవాటు చేసుకున్నాడు, నీకు ఎత్తుకొని ఎట్టా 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 చెప్పాల.
అదే వాళ్ళ అమ్మకాడ కానీ వాళ్ళ అమ్మమ్మ కాడ కానీ ఎవరి దగ్గర ఉన్నా కానీ ఇంకా కేక పెట్టేస్తాడు. నా కాడ ఉంటేనే మాత్రం ప్రశాంతంగా బుడ్డిగాడు బాగుంటాడు.
సరేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.
Bye bye.
Bye.